వాడిని చంపకపోతే ఆమె లైఫ్ స్పాయిల్ చేసేస్తాడు.
అందుకోసం నా జీవితం నాశనం అవ్వాలా? మీరేం చెప్పినా సరే దీనికి నేను ఒప్పుకోను.
మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు కదా, అవునా కాదా?
మీరు చంపేస్తారు, కానీ బలయ్యేది నా భర్తే కదా.
కొంచెం కూడా మనస్సాక్షి లేకుండా మాట్లాడుతున్నారు. You are too selfish. Yeah, selfish.
వద్దు, అతన్ని చంపకండి, వదిలేయండి. దయచేసి నా భర్తను వదిలేయండి. అన్నా, వద్దండి, వద్దు, తొందరపడి ఏం చేయకండి. దయచేసి ఆయన వదిలేయండి. నా మాట వినండి.
తన కంట్లోంచి ఒక్క చుక్క కన్నీరైనా వచ్చిందో.
Excuse me Sara, are you getting ready?
Oh, you have come.
Can I talk to you for minute?
Yeah, sure. ఎవరు నాన్న? ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడతారు?
అలెక్స్ యాక్సిడెంట్లో చనిపోయాక బాగా డిస్టర్బ్ అయ్యాను. I know Alex was a good friend, మన బ్యాండ్లో వెరీ ఇంపార్టెంట్ మెంబర్. అందుకే ఇన్నాళ్ళు నా మనసులో ఉన్నది చెప్పలేకపోయాను.
చా, మీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను చూడండి.
కానీ అది మాకు హెల్ప్ అవ్వకుండానే పోయింది.
Sara, actually I'm in love with you. నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
హే, ఏమంటున్నావు?
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇప్పటికే మీ కథ విన్నది చాలు.
Rudra, I didn't know that you have these feelings for me. I think మన ఇద్దరం గుడ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్గా ఉండడమే బెటర్.
ఏ ఫ్రెండ్స్ లవ్ చేసుకోకూడదా?
ఎస్, చేయొచ్చు.
నేను వెళ్తాను, కానీ ఒకే ఒక్కసారి నా కోసం వచ్చి క్రిష్తో I love you చెప్పమ్మా. నువ్వు అది చెప్పడం వల్ల నీకే తెలియకుండా ఓ అమ్మాయి జీవితం కాపాడిన దాని అవుతావు.
మీరు కూడా అర్థం చేసుకోండి. నేను కూడా ఒక అతన్ని డీప్గా లవ్ చేశాను. అది అతనికి చెప్పాలనుకునే లోపు అతను యాక్సిడెంట్లో చనిపోయాడు.
ఎవరిని?
నేను అతన్ని లవ్ చేస్తున్నానని తెలిసింది రీసెంట్గా.
అందుకే నాకు జరిగింది క్రిష్కి జరగకూడదని ఫీల్ అయ్యి మీకు హెల్ప్ చేయాలనుకున్నాను.
అతనిలాగే ఇంకొక అతను మాట్లాడేది, బిహేవియర్ అన్నీ డిట్టు.
చెప్తే అర్థం కావట్లేదా? I love Rangareddy. I still love him.
అప్పుడే నాకు అర్థమైంది, నేను లవ్ చేసేది అతన్ని కాదు, అలెక్స్ని. తను ప్రాణాలతో ఉన్నప్పుడు చెప్పడం కుదరలేదు. ఇప్పుడు 1000 సార్లు చెప్పాలనిపిస్తుంది. I loved Alex and I still love Alex.
ఏం మాట్లాడుతున్నావు? చనిపోయిన వాడు తిరిగి వస్తాడా? అందుకోసం నీ లైఫ్ వేస్ట్ చేసుకుంటావా? You have to move on. అలాగైతే నా లవ్ నీ కళ్ళకు కనపడలేదా? నేను నీ ఫ్రెండే కదా, నన్ను లవ్ చేయొచ్చు కదా.
వీడేంటి ఇక్కడ? ఒకవేళ తనే రూబీ అనుకుని మళ్ళీ వచ్చాడా?
ఇలా తీసేవెట్రా?
నాకేం తెలియదు.
Love can't be forced.
Sara,
ఏం చేస్తున్నావు? వదులు.
you have to understand Sara, please.
Rudra, you are crossing your limit.
Sara, you are mine, you are mine Sara.
వదులు.
ఏ ఏ సారా,
అమ్మా హెల్ప్ మీ అక్క, హెల్ప్ మీ, కాపాడు. చియా
అమ్మా ఇక్కడికి ఎప్పుడు?
చెప్తా. అది కాదు.
సార్, మీరెందుకు వీడిని చంపాలి?
చిలక్కి చెప్పినట్టు చెప్పాను, వినలేదు.
ఓ, అయితే మీరు చెప్పింది వీడు చేస్తున్నాడా?
నేను చెప్పింది వాడు చెయ్యట్లేదే.
నో, వీడిని నేనే చంపాలి.
వాయ్ నన్ను తగులుతున్నారేంట్రా?
Selfie sir, selfie sir, ఒక్క సెల్ఫీ సార్, సార్ సెల్ఫీ సార్, నాతోనే, నాతో ఇటు చూడు, ఇటు చూడు, selfie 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 sir, selfie sir, sir ఇటు చూడు sir, sir selfie selfie sir, selfie.
షూటింగే కదా?
ఏ షూటింగ్ అట్ట సింగిల్ టేక్ లో కాల్చి పారేశాడు మా Raj Kiran. Single take artist, single take artist, single take, single take. Raj Kiran ఒకటే కాల్చేశాడు. Single take, single take, single take.
అబ్బా ఏం యాక్టింగ్ రా ఇది? ఇంక లేకు. అరే లేకరా. ఒరే చంపేశారా నిజంగానే?
దేవి, ఒరే బతికే ఉన్నారు రోయ్, అంబులెన్స్ ఫోన్ చేయండి.
కృష్ణ,
ఏమైంది బంగారం? నేను ఎక్కడికెళ్ళా? ఏదైనా ప్రాబ్లమా? చెప్పు బంగారం, ఏమైంది?
ఏం కాలేదులే బంగారం.
నిజంగానే ఏం కాలేదుగా?
రే బుచ్చి,
అరే
బుచ్చి, ఇంటికి వెళ్దాం పదరా.
మీ కొంపకి నేను
ఏంటి
రా.
రాను రాయ్,
రా.
రే బుచ్చి,
మూతి పగిలిపోతే మీ ఇద్దరు చెప్తున్నా. నేను రాను, నేను రాను రా బాబాయ్. సైకోలు అయిపోయారు మీరిద్దరు. నన్ను ఏడిపించారు కదా, నా శాపం తగులుతుంది మీకు.
ఏమైంది ఆడికి? బంగారం ఏంటిది? ఏయ్, ముందు ఇంటికి వెళ్ళి.